శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గోత్రోద్భవస్య కౌండిన్య గోత్రోద్భవస్య క్రీశేషులు ఏమినేని తారక బాలాజీ నమదేస్య జ్ఞాపకార్థ సందర్భేణ ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి, శుద్ధోదక స్నానం మహాపోష్టామి శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానాంతరే వస్త్రం సమర్పయామి, హరిద్రాచూర్ణాన్ని కుంకుమ విలేపనాన్ సమర్పయామి, శ్రీగంధాన్ ధారయామి, గంధశ్చంగుణార్థే ప్రమల పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వాసుదేవాయ నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్షదీపం దృశ్యం ధూపదీపాంతరమితి నైవేద్యాయ చ. ఓం భూర్భువస్వః ఓం తస్య పితృర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నైవేద్యాన్ని నివేదయామి. ఓం ప్రాణైశ్వః అపానైశ్వః అవ్యానైశ్వః అముదానైశ్వః అంధమానైశ్వః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపితనమసి ఉత్తరాపోషం సమర్పయామి. హస్తా ప్రక్షాళయామి, పాదా ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. సాక్షిణావలయిత తాంబూలం సమర్పయామి. తాంబూలార్థే కర్పూర నీరాజనం కృత్వా. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రి చౌటుప్పల్లో ఉన్నటువంటి అమ్మా నానానాథుల శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం నందు మతి స్థిమితం లేనటువంటి ఆరు వందల మంది అనాథులకు అభాగ్యులకు ఈ రోజు అన్నదానం అందిస్తున్న వారు స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం శుభతిథి శుభవార సందర్భంలో తేదీ పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమున కౌండిన్య గోత్రోద్భూసులు బాపట్ల నల్లమొత్తు వారి పాలెం వాస్తవ్యులు క్రీస్తుయేసులు ఏమినేని తారక బాలాజీ గారుల జ్ఞాపకార్థం సందర్భంగా అన్నదానం జరిపించేవారు ఏమినేని అచ్చయ్య గారు, సీతామహాలక్ష్మి గారు అన్నదానం అందిస్తున్నారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అనుగ్రహం ఎల్లవెల్లలా వెన్నంటే ఉండాలని కోరుకుంటూ అనాథ పుణ్యక్షేత్రం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ క్రీస్తు యేసులు ఏమినేని తారక బాలాజీ గారుల జ్ఞాపకార్థ సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మ శాంతి చేకూరాలనే యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఏమినేని అచ్చయ్య, సీతామహాలక్ష్మి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు వారే వచ్చి స్వయంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. కావున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వీరు జరిపిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు. ప్రారంభించండి.
అంతా పొజిషన్గానే ఉంది, బాగా సాగుతుంది. అనాథ ఆశ్రయం బాగానే సాగుబడిగా బాగా చేస్తున్నారు, శుభ్రంగానే ఉంది, బ్రహ్మాండంగానే చేస్తున్నారండి. అందరూ తోచినవి తోచినట్టు ఇస్తున్నారు, బాగానే ఉంది.
ఇక్కడంతా నీట్‌గా ఉంది వాతావరణం అంతా చాలా బాగా చూసుకున్నారు. రిసీవ్ చేసుకునే విధానం, మాకు బస్ స్టాండ్‌కి ఆటో పంపించడం, ఇక్కడికొచ్చినా రిసీవ్ చేసుకోవడం, ప్రసాదం అందరిని చూడడం అంతా చాలా బాగుంది. నీట్‌గా ఉంది. మాకు నచ్చింది. ఎంత ఇచ్చినా కూడా ఇక్కడ తక్కువ అనిపించింది. వాళ్ళంతా అనాథులు, మై మా వాళ్ళ మైండ్ సెట్ బాగాలేకపోయినా వాళ్ళని మంచిగా క్యూర్ చేసి, వాళ్ళకి హాస్పిటల్లో మంచిగా చూపించి, వాళ్ళని సే వాళ్ళనంతా రికవరీ చేసి మళ్ళీ వాళ్ళ వాళ్ళ హౌస్‌లో పంపిస్తున్నా అని చెప్పారు మేడము. అది చాలా నచ్చింది నాకు ఇక్కడైతే.
మీ కుటుంబ సభ్యుల వర్ధంతి కార్యక్రమం వేళ పూజలు చేసి అనాథులకు అన్నదానం చేసి ఆరు వందల మంది ఆకలి తీర్చి మీ కుటుంబ సభ్యుల ఆత్మకు శాంతి కలిగించి వారి ఆశీస్సులు పొందారు.